Welcome to our channel. ఇక్కడ చూడండి, Central Pollution Control Board Pollution Control Board నుంచి మనకు ఒక నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించినటువంటి చూసుకున్నట్లయితే సిపిసిబి, సెంట్రల్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకు సంబంధించినటువంటి ఆ, మనకు నోటిఫికేషన్ ఇవ్వడం అనేది జరిగింది. అయితే ఎక్కడి నుంచి, దానికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి, మనకి ఏమైనా అవకాశం ఉంది అని కూడా ఒకసారి చూసుకున్నట్లయితే, పొల్యూషన్ సంబంధించినటువంటి ఎయిర్ పొల్యూషన్ ఉంది కదా, అట్లా పొల్యూషన్ ఏదైనా సరే, సౌండ్ పొల్యూషన్, ఎయిర్ పొల్యూషన్, తర్వాత ఆ, కాలుష్యం, అంటే పొల్యూషన్కి సంబంధించిన అన్ని కూడా సంబంధించినటువంటి డీటెయిల్స్ అనమాట. ఆ డిపార్ట్మెంట్ నుంచి మనకు నోటిఫికేషన్ ఇవ్వడం అనేది జరిగింది. ఇక్కడ date of last date submission and application, అదేవిధంగా ఓపెనింగ్ డేట్స్ చూసుకున్నట్లయితే ఏడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది నాలుగు, అంటే ఏప్రిల్ ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు మనకి అప్లికేషన్ అనేది ఎలిజిబిలిటీ అనేది ఉంటుంది. దానికి సంబంధించిన పోస్టులు, దానికి సంబంధించిన నెంబర్ ఆఫ్ పోస్టు, ఆ, దానికి సంబంధించినటువంటి ఏజ్ లిమిట్ కూడా మనం ఒకసారి చూద్దాం. టోటల్ పోస్టులు ఒకసారి చూసుకున్నట్లయితే ఇక్కడ ఆ, ఇక్కడ సైంటిస్ట్ బి సంబంధించినటువంటి పోస్టులు ఎస్సీకి మూడు, ఎస్టీకి ఒకటి, ఓబీసీకి ఏడు, ఈడబ్ల్యూఎస్కి ఒకటి, అన్రిజర్వ్డ్లో పది, మొత్తం ఇరవై రెండు పోస్టులు ఉండడం అనేది జరిగింది. ఇక్కడ శాలరీ కూడా యాభై ఆరు వేల నుంచి లక్ష డెబ్బై ఏడు వేల వరకు మనకి శాలరీ అనేది ఉంటుంది. ముప్పై ఐదు సంవత్సరాల వయసు అనేది ఏజ్ లిమిట్. అసిస్టెంట్ లా ఆఫీసర్కి సంబంధించిన చూసుకున్నట్లయితే పోస్టు అన్రిజర్వ్లో ఉంది, అది ఒకటి, ముప్పై సంవత్సరాల వరకు హైలైట్. అయితే మనం ఇక్కడ సీనియర్ సీనియర్ తర్వాత టెక్నికల్ సుపీరియర్ సంబంధించిన పోస్టులు రెండు, సీనియర్ సైంటిఫిక్ సంబంధించిన పోస్టులు సైంటిఫిక్ సంబంధించిన పోస్టులు నాలుగు, టెక్నికల్ సుపీరియర్కి సంబంధించిన పోస్టులు ఐదు. అయితే ఇక్కడ మనకు పోస్టులు సంఖ్య కూడా మనకి ఇక్కడ క్లియర్గా మనం ఒకసారి చూసుకోవచ్చు. అకౌంటెంట్కి సంబంధించిన పోస్టులు, ట్రా జూనియర్ ట్రాన్స్లేటర్, అదేవిధంగా సీనియర్, అయితే ఇక్కడ జూనియర్ టెక్నీషియన్ రెండు, సీనియర్ ల్యాబొరేటరీ అసిస్టెంట్ రెండు. శాలరీ కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం అనేది జరుగుతుంది. దానికి సంబంధించిన ఏజ్ లిమిట్ కూడా మనకు ఎయిటీన్ నుంచి ట్వంటీ సెవెన్ ఇయర్స్ అని కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం అనేది జరిగింది. అది క్లియర్గా మనం ఒకసారి అనేది వీడియో పూర్తిగా చూస్తే మనకు అర్థం అనేది అవుతుంది. ఇక్కడ అప్పర్ డివిజన్ క్లర్క్ ఎనిమిది పోస్టులు అండి. ఓకే, డాటా ఎంట్రీ ఆపరేటర్ సంబంధించిన పోస్టు ఒకటి, స్టెనోగ్రాఫర్ గ్రేడ్ టూకి సంబంధించినటువంటి పోస్టులు మూడు, జూనియర్ ల్యాబొరేటరీ అసిస్టెంట్ పోస్టులు రెండు, లో డివిజనల్ క్లర్క్ పోస్టులు ఐదు, ఫీల్డ్ అటెండెంట్ సంబంధించిన పోస్టులు ఒకటి, మల్టీ టాస్కింగ్ స్టాఫ్కి మూడు. అయితే ఏజ్ లిమిట్ కూడా పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇరవై ఏడు సంవత్సరాల మధ్యలో ఉంటుంది.
ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్కి ఐదు సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్, ఓబీసీ క్యాండిడేట్కి మూడు సంవత్సరాలు, పీడబ్ల్యూ క్యాండిడేట్కి పది సంవత్సరాలు, ఓబీసీ పీడబ్ల్యూ క్యాండిడేట్కి పదమూడు సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూ క్యాండిడేట్కి పదిహేను సంవత్సరాల వ్యా- ఆ, ఏజ్ లిమిట్ అనేది కూడా ఉంటుంది. థర్టీ ఫైవ్ ప్లస్ పదిహేను మొత్తం కలిపి ఎంత అవుతుందండి? ఫిఫ్టీ ఇయర్స్ వరకు కూడా మనం అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. ఎక్స్ సర్వీస్ మ్యాన్ మ్యాన్కి ఐదు సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ అనేది కూడా ఉంది. ఇక్కడ చూడండి, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ మల్టీ టాస్కింగ్ స్టాఫ్కి సంబంధించిన చూసుకున్నట్లయితే tenth class tenth class pass అయిన క్యాండిడేట్ ఎవరైనా కూడా అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఓకే, ఇక్కడ ఫీల్డ్ అటెండెంట్కి సంబంధించిన పోస్ట్ చూసుకున్నట్లయితే టెన్త్ క్లాస్ ప్లస్ అదేవిధంగా రికగ్నైజ్ ట్వెల్త్ క్లాస్ సైన్స్ విభాగంలో పాస్ అయిన క్యాండిడేట్ ఎవరైనా కూడా అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. ఇక్కడ చూడండి, లోవర్ డివిజన్ క్లర్క్ చూసుకున్నట్లయితే twelfth class standard pass equivalent qualification from recognized university. Typing speed చూసుకున్నట్లయితే థర్టీ ఫైవ్ వర్డ్స్ పర్ మినిట్గా ఇక్కడ మెన్షన్ చేయడం అనేది జరిగింది. జూనియర్ ల్యాబొరేటరీ చూసుకున్నట్లయితే twelfth class pass subject science విభాగంలో ఉన్న క్యాండిడేట్ అప్లికేషన్ చేసుకోవచ్చు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే twelfth class, tenth class stenographer, twelfth class standard equivalent recognized university skill norms చూసుకున్నట్లయితే dictation ten minutes ten words per minute. అయితే మనకి ఇక్కడ ట్వెల్త్ క్లాసు, టెన్త్ క్లాస్ అనేది కూడా ఉందని కూడా గుర్తుంచుకోండి. డాటా ఎంట్రీ ఆపరేటర్ వరకు ట్వెల్త్ క్లాస్ వరకే ఉంది. అదేవిధంగా upper division clerk degree equivalent class thirty five words per minute. Okay, ఇక్కడ చూసుకున్నట్లయితే స్టెనోగ్రాఫర్ అంటే సీనియర్ ల్యాబొరేటరీ అసిస్టెంట్కి సంబంధించిన చూసుకున్నట్లయితే డిగ్రీ సైన్స్ విభాగంలో చేసినటువంటి క్యాండిడేటు, అంటే మనకి డిగ్రీ వరకు ఎవరైనా కూడా అప్లికేషన్ పెట్టుకోవచ్చు అనేది కూడా దాదాపుగా చూడండి. ఇక్కడ సీనియర్ ల్యాబొరేటరీ, అదేవిధంగా upper division data entry operator, stenographer, అదేవిధంగా junior laboratory assistant, lower divisional clerk, అదేవిధంగా ఫీల్డ్ అసిస్టెంట్, అదేవిధంగా అటెండెంట్, మల్టీ టాస్కింగ్ స్టాఫ్ వరకు మనకు డిగ్రీ క్వాలిఫికేషన్ ఉన్న క్యాండిడేట్ ఎవరైనా కూడా అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. చూస్తున్నారా? ఇప్పుడు మీరు క్లియర్గా అర్థం చేసుకున్నారు కదా. కాబట్టి మనకి మ్యాక్సిమం ఇంటర్మీడియటే ఉంది కాబట్టి ఖచ్చితంగా అందరూ అనేది అప్లికేషన్ పెట్టుకోండి. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Okay friends, thank you, thank you, thank you.